ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అత్యంత వైభవోపేతంగా జరుపుకునే బోనాల పండుగ యొక్క విశిష్టత, పోతురాజుల యొక్క ఆటలు, అసలు పోతురాజుల యొక్క పుట్టుక, వారి యొక్క ఆటల్లో పరమార్థం ఏంటి, వారు ఏ విధంగా దేవిని అర్చిస్తారు అనే తదితర విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చక్కటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మనం గ్రామదేవతలుగా పిలుచుకునే ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, బంగారు మైసమ్మ, కట్టమైసమ్మ, ముత్యాలమ్మ, అలాగే మహంకాళమ్మ, ఇటువంటి గ్రామదేవతలందరికీ 108 మంది గ్రామదేవతలకు కాను ఒకే ఒక్క తమ్ముడు మన పోతురాజు. మరి అటువంటి పోతురాజుల యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందో ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. పోతురాజుల యొక్క పుట్టుక. శివపార్వతులు ఒకరోజు వనవిహారానికి వెళ్తారు. అక్కడ పార్వతీదేవి కొలంలోంచి 7 దోసిళ్ల నీరు తాగగానే సద్యోగర్భంలో 7 కన్యలు పుడతారు. నీళ్లు తాగిన వెంటనే పిల్లలు పుట్టడం ఏంటో అర్థం కాని పార్వతీదేవి వెంటనే పరమేశ్వరుని చెంతకు వెళ్ళి ఆ 7 కుమార్తెలను తమ వెంట తీసుకువెళ్దామని అడుగుతుంది. వద్దని చెప్పిన శివుడు వారి జన్మరహస్యాన్ని పార్వతీదేవికి సవివరంగా వివరిస్తాడు. ఆ ఏడుగురిది స్వతంత్ర ప్రవృత్తి, అందుకే వారిని వదిలేసి వెళ్దాం అంటాడు. మరి వీడికి తోడెవరు అని పార్వతీదేవి అడగడంతో వారికి కాపలాగా ఓ గణాన్ని సృష్టించి పోతురాజు అని పేరు పెడతాడు పరమశివుడు. ఆ ఏడుగురిని పోతురాజే కాపాడాలని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోతురాజు ఆ ఏడుగురిని కాపలా కాస్తూనే ఉంటాడు. ఆ ఏడుగురు పెరవాణి, శివవాణి, కొండవాణి, ముద్దరాలు, జక్కులమ్మ, కామవల్లి, శర్వాణి. ఈ పేర్లనే మనం పోచమ్మ, ఎల్లమ్మ, మాంకాళమ్మ, పెద్దమ్మ అంటూ ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుచుకుంటూ ఉంటారు. పోతురాజులు ఏ రోజైతే బోనం సమర్పిస్తారో వారి ఆటలు ఆడే రోజు ఓ రోజంతా ఉపవాసం ఉంటూ ఉంటారు. బోనం అంటే భోజనము అని అర్థం. దేవికి సమర్పించే నైవేద్యాన్ని బోనము అని అంటారు. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన భోజనాన్ని లేదా బోనాన్ని మట్టి లేదా రాగి కుండల్లో తమ తలపై పెట్టుకుని డప్పుగాళ్ళు, ఆటగాళ్లతో ఊరేగింపుగా అమ్మవారి గుడికి తీసుకుని వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ లేదా కడి అని పిలిచే తెల్లటి ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచడం అనాదిగా వస్తున్న పద్ధతి. బోనాల పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరించి పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై బోనం కుండని మోస్తూ లయబద్ధమైన డప్పు మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నాట్యం చేస్తూ ఉంటారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను లేదా శివసత్తులను అమ్మవారు ఆవహిస్తారనే ప్రగాఢ విశ్వాసం. అలాగే అమ్మవారి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది కాబట్టి ఆమెను శాంతపరచడానికై మిగతా మహిళలు ఆలయాన్ని సమీపించే సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లను గుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ఈ బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు.
పోతురాజుల చేతిలో ఉన్నది కొరడా కాదండి, ఈరకోల అంటారు. పోతురాజులను తలుచుకోగానే వారి చేతిలో ఉన్న కొరడా గుర్తొస్తూ ఉంటుంది. కొరడా ఝళిపిస్తూ వాళ్ళు ఆడే ఆట చూసేందుకు జనం గుమిగూడతారు. పోతురాజులను ఆకట్టుకున్న ప్రత్యేకత అది. ఆ కొరడాను ఈరకోల అంటారు. ఆ కొరడా చూసి అంతా భయపడతారు. ఈ ఈరకోలను మెడలో వేస్తే వారికి మంచి జరుగుతుందని, అనారోగ్య సమస్యలు తీరిపోతాయని విశ్వాసం. అందుకనే పోతురాజుల మెడలో ఈరకోల వేస్తారని ఎదురు చూస్తారంతా. ఉదయం నుంచి సాయంత్రం వరకు అస్సలు అలసిపోకుండా ఆడుతూనే ఉంటారు పోతురాజులు. ఇలా ఆనంద తాండవం చేసే పోతురాజులకు ఆర్థికంగా కూడా ఏమీ స్థిరత్వం ఉండదండి. పాపం వాళ్ళని ప్రజలు కానీ లేదా గవర్నమెంట్ వారు కానీ ఏదో ఒక రకంగా ఆదుకుంటే బాగుండని నా మనసుకు అనిపించింది. ఒక బోనాల పండుగల సమయంలో మాత్రమే ఈ పోతురాజులు బాగా బిజీగా ఉంటారండి. మామూలు సమయంలో వాళ్ళు బాగా ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అలాగే వాళ్ళు చేసే శారీరక శ్రమ కూడా చాలా ఎక్కువేనండి. బోనాల పండుగలు వస్తే పాపం నిమిషం కూడా ఖాళీగా ఉండరు. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ఎంతో ఎండకైనా ఓర్చుకుంటూ ఆనంద తాండవం చేసిన శివమణి పోతురాజు గారికి మరియు వారి బృందానికి, అలాగే బోనమెత్తిన అమ్మ శివశక్తి శరణ్యారెడ్డి అమ్మకు నా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ తల్లి కరుణా కృపా కటాక్ష వీక్షణాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ చల్లని తల్లి దీవెనల కోసం అందరం అమ్మవారిని దర్శించి తరిద్దాం. మీ గ్రామంలో కూడా ఇలాగే బోనాల పండుగలు అయితే గనక ఈ కింద డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ పెడుతున్నాను, శివమణి పోతురాజు గారిది. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.